శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ కార్యేషు యోగి, రచన పెబ్బిలి హైమావతి గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, కార్యేషు యోగి కరణేషు దక్ష రూపేచ కృష్ణ క్షమయాతు రామ భోజ్యేషు తృప్త కలుధర్మనాథ అనే అర్థోక్తికి అక్షరాలా సరిపోతాడు మా అన్నయ్య. నూటికో కోటికో ఒకరలాంటి మనుషులు ఉంటారని అంటూ ఉంటే అవన్నీ కథలుగా చెప్పుకునేందుకే గాని ఈ కలికాలంలో అలాంటి మనుషులు ఎక్కడైనా ఉంటారా అని చాలామంది అనగా విన్నాను నేను. ఆ మాట నిజమే అనిపించింది నాకు కూడా. కానీ మా అన్నయ్య జీవితం, ఆయన ఎదుర్కొన్న కష్టాల తీరు చూశాక నా అవగాహన, ఆలోచన తీరు చాలా తప్పని తెలుసుకున్నాను. మాధవ, మామయ్య కూతురు వాణి నీకు అన్ని విధాలా బావుంటుందని అన్నయ్య, వదిన, అక్క, బావ నేను అనుకుంటున్నాం. నీ అభిప్రాయం ఏమిటో చెబితే మేం వెళ్ళి మాట్లాడి వస్తాం అంది శాంతమ్మ. కొడుక్కి ఉద్యోగం వచ్చింది గనక తొందరగా పెళ్లి చేయాలని ఆమె ఆరాటం. అమ్మాయి బాగానే ఉంటుందమ్మా, కానీ మేనరికాలు చేసుకుంటే పుట్టబోయే పిల్లలు ఆరోగ్య లోపాలతోనో అవయవ లోపాలతోనో పుడతారని ఈ మధ్య చాలామంది శాస్త్రవేత్తలు, పెద్దవారు అన్న మాటలను పేపర్లలో చూస్తున్నాను. అందుకని వేరే సంబంధం చూస్తే మంచిదేమో అనిపిస్తోంది నాకు అన్నాడు మాధవరావు. ఏమిట్రా మరీ వింతగా మాట్లాడుతున్నావు? లోకంలో ఎన్ని పెళ్లిళ్ళు చూడడం లేదు మనం. మేనమామ కూతుర్లను చేసుకుంటే సంతానం బావుండదా? మరీ విడ్డూర నాయనా, ఎవరికో ఎక్కడో ఏదో అయితే అందరికీ దాన్ని ఆపాదిస్తే ఎలారా? మాది మేనరికమే. నాకు మా మేనత్త కొడుకునే ఇచ్చి చేశారు మా పెద్దలు. మీరంతా ఆరోగ్యంగానే పుట్టారు కదరా. నా తమ్ముడు కూతురైతే నాకు కాలికి చేతికి ఆసరా అవుతుంది. పైపిల్ల అయితే అలా ఉంటుందా అందరితోనూ? నా మాట వినరా, వాణి లక్ష్మీదేవిలా ఉంటుంది. మీ ఇద్దరికీ ఈడు జోడు బావుంటుందని మా అందరి ఉద్దేశం అంది శాంతమ్మ నచ్చజెబుతున్నట్టుగా. తల్లి అలా అనేసరికి కాదనలేకపోయాడు మాధవరావు. నిజానికి వాణి చూపులకు చాలా బావుంటుంది, వంక పెట్టేందుకు ఏమీ లేదు అనిపించింది అతనికి. సరే అమ్మా, మీ అందరికీ ఇష్టమైంది కదా, ఇంక నేనేమంటాను, వెళ్ళి మాట్లాడిరండి అన్నాడు చిరునవ్వుతో తన అంగీకారాన్ని తెలుపుతూ. నా తండ్రి, నిజంగా నా మాధవుడు బంగారు కొండే అంటూ మెటికలు విరిచి ముద్దు పెట్టుకొని ఆ కబురు సంబరంగా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేందుకు అక్కడ్నుండి హాల్లోకి వెళ్ళింది శాంతమ్మ. మాధవరావు అంగీకారం తెలపడంతో రెండు కుటుంబాల మధ్య ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. మంచి రోజు చూసుకొని నిశ్చయతాంబూలాలు మార్చుకోవడంతో పాటు పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు. మాధవరావు వాణీల వివాహం కన్నుల పండగగా జరిగిపోయింది. అమ్మ అన్నట్లే అన్నయ్య వదినల జంట చూడముచ్చటగా అనిపించింది మా అందరికీ. ఏడాది తిరిగేసరికి వారి అనురాగ ఫలితంగా నా మేనల్లుడు శ్యామ్ పుట్టి అందరినీ ఆనందంతో ముంచెత్తాడు.
నాకు కూడా మంచి సంబంధం కుదరడంతో పెళ్లి చేసి అత్తవారింటికి పంపుతూ భార్యగా స్త్రీ ఎలా మసులుకోవాలో అమ్మ చెబుతూ ఉంటే నాకు చాలా కోపం వచ్చింది. ఎప్పుడూ ఆడవాళ్ళు అలా ఉండాలి, ఇలా ఉండాలి అనే చెప్పే పురాణాలు మగవాళ్లకు ఏమీ రూల్స్ పెట్టలేదా అమ్మా అన్నాను కోపంగా. అక్కడే ఉన్న మా మేనమామ ఎందుకు పెట్టలేదమ్మా అంటూ అమ్మ చెప్పిన ఒక్కో అంశాన్ని వివరించి చెప్పడం మొదలుపెట్టాడు. ఇవి అందరూ తెలుసుకోవలసిన జీవిత సత్యాలమ్మా. కార్యేషు దాసి, కార్యేషు యోగి. స్త్రీ పనులు చేయడంలో దాసీలాగా, పురుషుడు పనులు చేయడంలో యోగిలాగా ఉండాలని అర్థం. పనిచేసే దాసి ఏ ఇంట్లో అయినా చెప్పిన వరకే పనిచేసి తన కర్తవ్యాన్ని నిర్వహించుకొని వెళ్ళిపోతుంది. అలాగే పురుషుడు ఏ వస్తువు మీద గాని ఏ పని పట్ల గాని ఇష్టం అయిష్టం రాగద్వేషాలు లేకుండా చేసే పనిని భగవత్ కార్యక్రమం అనే భావనతో నిర్వహిస్తాడు. కరణేషు మంత్రి, కరణేషు దక్ష. స్త్రీ ఇంట్లో భర్తకి కుటుంబ సభ్యులకి మంచి సలహాలు సూచనలు చేస్తూ ఇంటిని నడపడంలో భర్తకు సహకరిస్తే మంత్రి రాజుని ఏ విధంగా సక్రమ మార్గంలో నడిపించి ప్రజాక్షేమానికి దోహదం చేస్తాడో అదేవిధంగా కుటుంబ శ్రేయస్సు కోసం భర్త పాటుపడతాడు. అదే దక్షత కలిగి ఉండడం అంటే. రూపేచ లక్ష్మి రూపేచ కృష్ణ. స్త్రీ రూపంలో లక్ష్మీదేవిలా ఉండాలని. లక్ష్మీదేవి బురద నుండి వచ్చినా కమలంలో నివసించినా ఆ మాలిన్యం ఏమీ అంటకుండా అందరికీ అన్నీ సమకూర్చి ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే పురుషుడు రూపంలో కృష్ణుని వలె ఉండాలని, అన్నిటా అంతా ఉన్నట్టు కృష్ణుడు కనిపిస్తూ ఉన్నా తామరాకుపై నీటి పొట్టులా దేనికి అంటకుండా సమతుల్యతతో అందరినీ ఆనందపరచాలని భావం ఇమిడి ఉంది. క్షమయా ధరిత్రి క్షమయాతు రామ. భూమాత ఎంతో సహనంతో గుండెల్లో గుచ్చినా భరించి ప్రతిఫలంగా ఫలపుష్పాలను ఆహారాన్ని ఇస్తుంది. మానవుడికి ఆభరణం గుణం, ఆ గుణానికి ఆధారం జ్ఞానం, జ్ఞానానికి ఆలంబన క్షమ. భూమిని గాని శ్రీరాముని గాని తనకు ఎవరు ఎంత బాధ కలిగించినా ఎలాంటి ప్రతీకార బుద్ధి లేకుండా అందరితో స్నేహంగా సౌజన్యంతో మెలగాలని బోధిస్తుంది. భోజేషు మాత భోజేషు తృప్త. భర్తకు భోజనం పెట్టినప్పుడు స్త్రీ తల్లిలా వ్యవహరిస్తే భార్య వండిన దాన్ని భర్త ప్రీతిగా సంతృష్టితో తినాలి అనే భావన. స్త్రీ పడకింటిలో రంభలా ఉండి భర్తని అలరించాలి. పురుషుడు ఎల్లవేళలా భార్యకు సన్నిహితుడుగా మెలగాలి. అలా ఉన్ననాడు ఆ సంసారం ఆనందపు హరివుల్లో అవుతుందని పండితులు పెద్దలు చెప్పారే తప్ప భార్యాభర్తల్లో ఎవర్నీ కించపరచలేదమ్మా. మధ్యలో ఎవరికి కావాల్సిన విధంగా వారు శాస్త్రాన్ని వక్రీకరించి చెప్పారే గాని ఇంకేమీ లేదు.
అన్నారు మామయ్య. దానితో నా సందేహాలన్నీ తీరిపోయాయి. నేను మా అత్తవారింటికి సంతోషంగా వెళ్ళాను. ఎవరి సంసారాలు వారికి ఏర్పడి అందరం ఆనందంగా ఉన్నాం. సంక్రాంతి పండగ వస్తే చాలు మా అమ్మ వాళ్ళ ఇల్లు కలియుగ వైకుంఠంలా ఎంతో కలకలలాడుతూ ఉండేది. చూసేవారికి కన్ను కుట్టినట్టుగా మా కుటుంబ సభ్యుల అందరి మధ్య ఆప్యాయతలు, అనురాగాలతో ఎంతో సందడిగా సాగిపోయాయి రోజులు. ఇలా అందరం ఆనందంగా ఉన్న తరుణంలో అనుకోని ఉపద్రవంలా ఆపద చుట్టుముట్టి అన్నయ్య జీవితాన్ని అతలాకుతలం చేసింది. శ్యామ్కి సరిగ్గా పది నెలల వయసు వచ్చి లేచి నుంచొని చిన్న చిన్న అడుగులు వేస్తుంటే ఇంటిల్లపాది మురిసిపోతున్న సమయంలో వాణి వదినకు పెద్ద పెట్టున జ్వరం వచ్చింది. ఎన్ని మందులు వాడినా జ్వరం తగ్గలేదు. చివరకు డాక్టర్ సలహా మేరకు రక్త పరీక్షలు జరిపించారు. రక్త పరీక్షల రిపోర్ట్ చూశాక డాక్టర్ గారికి ఏదో సందేహం కలిగినట్టుంది. మరికొన్ని టెస్టులు చేయించమని రాసిచ్చారు. డాక్టర్ సూచన మేరకు అన్ని టెస్టులు చేయించాడన్నయ్య. రిపోర్ట్ చూసిన అన్నయ్య నవనాడులు కుంగిపోయాయి. ఒక కిడ్నీ పూర్తిగా చెడిపోయిందని, రెండవ దానికి కూడా వ్యాధి సోకిందని డాక్టర్లు తేల్చారు. దాంతో ఇంట్లో వాళ్ళందరము షాక్ తిన్నాం. అన్నయ్యకు అంతా అగమ్యగోచరంగా తోచింది. వదినకు వచ్చిన జబ్బు సామాన్యమైనది కాదు. అన్నయ్య చూస్తే హైస్కూల్ టీచర్. అప్పట్లో స్కూల్ టీచర్లకు జీతాలు రెగ్యులర్గా అందేవి కావు. రెండు మూడు నెలలకోసారి, ఒక్కోసారి ఆరు నెలలు కూడా పట్టేది జీతం అందేందుకు. కొట్లో పద్దులు రాసి సరుకులు తెచ్చుకొని కాలక్షేపం చేసేవారు. టీచర్స్ అందరి పరిస్థితి అలాగే ఉంది కనుక ప్రత్యేకంగా చెప్పేందుకు ఏమీ లేదు. చల్లగా సాగుతున్న వారి సంసారంలో అలా పెనుతుపాను మొదలైంది. అప్పన్నుండి వదిన తరచూ కాయిలా పడడం, అన్నయ్య ట్రీట్మెంట్ ఇప్పించడంతోనే రోజులన్నీ గడిచిపోయాయి. శ్యామ్కి పద్దెనిమిదేళ్ళు వచ్చేసరికి వాణి వదిన రెండు కిడ్నీలు పూర్తిగా చెడిపోయాయి. డయాలసిస్తో తాత్కాలికంగా జీవితకాలాన్ని పొడిగించవచ్చు గాని ఆమె బ్రతకాలంటే కిడ్నీ మార్పిడి ఒకటే శాశ్వత పరిష్కారం అని డాక్టర్లు తేల్చి చెప్పారు. కిడ్నీ మార్పిడి అంటే మాటలా? లక్షలుంటే కాని సాధ్యం కాని విషయం అది. అన్నయ్యకు ఉద్యోగం వచ్చిన వెంటనే పెళ్లి జరిగింది. రెండు మూడేళ్ల వ్యవధిలో పెళ్లి జరగడం, శ్యామ్ పుట్టడం, వదినకు కిడ్నీ సంబంధమైన వ్యాధి బయటపడడం జరిగింది. ఈ పద్దెనిమిదేళ్లుగా అన్నయ్యకు వచ్చిన జీతంలో సింహభాగం వదిన ట్రీట్మెంట్కే ఖర్చయింది. పెద్దన్నయ్య ఏదో కొంత సహాయం చేసినా వారి పిల్లలు చదువులకి ఎక్కిరావడం వలన పెద్ద మొత్తంలో సహాయం చేయలేకపోయాడు. వదినను బ్రతికించుకోవడం ఎలాగో తోచక అన్నయ్య బెంబేలు పడిపోయాడు.
బ్యాంకులో చూస్తే పట్టుమని పదివేలైనా లేని పరిస్థితి అన్నయ్యది. అలాంటి స్థితిలో అమ్మ నేను వాణిని పెళ్లి చేసుకోమని మాధవుణ్ణి ఒత్తిడి చేయడం వల్లనే వాడికింత కష్టం వచ్చింది అని బాధపడసాగింది. ఆ తర్వాత అమ్మ చిన్నక్కకు ఏం చెప్పిందో ఎలా బోధపరిచిందో తెలియదు. కాని ఒకనాటి సాయంత్రం చిన్నక్క అన్నయ్యకు దగ్గరగా వచ్చి, అన్నయ్య బాధపడకు, వదినకు నా కిడ్నీ ఇస్తాను అంది. ఆ మాట వింటూనే అన్నయ్య వదిన ఆనందాశ్చర్యాలతో చిన్నక్క చేతులు పట్టుకొని ఏడ్చేస్తూ, మాకోసం ఎంత త్యాగం చేస్తున్నావమ్మా, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేం, నీ త్యాగంతో మాకు పునర్జన్మనిస్తున్నావు అన్నాడు కృతజ్ఞతగా. దగ్గరవారు తెలిసినవారు చిన్నక్క ప్రయత్నాన్ని అడ్డుకోవాలని చాలా ప్రయత్నం చేశారు. అయినా చిన్నక్క ఎవరి మాట వినిపించుకోకుండా నిజంగానే వదినకు పునర్జన్మనిచ్చింది. వాణి వదినకు కిడ్నీ మార్పిడి జరిగాక, సర్జరీ పూర్తయ్యాక చిన్నన్నయ్య వదినను చిన్నక్కను ఇంటికి తీసుకువచ్చి తిరిగి ఇద్దరూ మామూలు మనుషులు అయ్యేదాకా జాగ్రత్తగా చూసుకున్నాడు. చూస్తుండగానే వదినకు సర్జరీ జరిగి ఐదేళ్లు గడిచాయి. శ్యామ్కి తగిన సంబంధం చూసి పెళ్లి చేశారు. కోడలు వచ్చాక వదినకు కొంత విశ్రాంతి దొరికింది. కాలం సాఫీగా సాగిపోతోంది. శ్యామ్ దంపతులకు కవలలు పుట్టారు. అన్నయ్య వదినలకు మనవల ఆలనా పాలనతో సంతోషంగా కాలం గడిచిపోతుంది. అలా మరో ఆరేళ్లు గడిచిపోయాయి. వారి సంతోషాన్ని చూసి విధికి కన్నుకుట్టిందేమో. తిరిగి వాణి వదిన ఆరోగ్యం పూర్తిగా పాడైంది. రకరకాల ఆరోగ్య సమస్యలు ఆమెను చుట్టుముట్టాయి. ట్రీట్మెంట్ కోసం డాక్టర్ల దగ్గరకు తీసుకువెళితే, కిడ్నీ మార్పిడి జరిగాక ఎవరూ ఇంతకాలం బ్రతకలేదు, మీ మిస్సెస్ చాలా గ్రేట్, ఆమె విల్ పవర్ని మెచ్చుకోవాలి, పదకొండేళ్లు ఏ సమస్య లేకుండా బ్రతకడం అంటే మాటలు కాదు అన్నారు డాక్టర్లు. వాళ్ల మెప్పుదలకు మురిసిపోవాలో వచ్చిన ఆపదకు విచారించాలో అన్నయ్యకు బోధపడలేదు. అన్నయ్య అప్పటికే రిటైర్ అయి ఉన్నాడు. ఇన్నాళ్ళు జీతం ఉంది కనుక ఎంత ఖరీదైన మందులో డాక్టర్లు రాసినా వదిన కోసం కొనగలిగాడు. ఇప్పుడు రిటైర్ అయ్యాడు. ఇంట్లో ఖర్చులకే తడుముకునే పరిస్థితి. వదినను ఎలా బ్రతికించుకోవాలో బోధపడలేదు. షుగర్, బీపీ, కంటి సమస్యలతో పాటు ఎముకలు మెత్తబడి విరిగిపోవడంతో పూర్తిగా మంచానికే పరిమితమైపోయింది వదిన. కోడలికి ఇంటి పని, కవలలిద్దరినీ పెంచుకోవడంతో క్షణం తీరిక లేకుండా పోయింది. అన్నయ్యకు కూడా వదిన పనుల భారాన్ని కోడలి మీద వేయడానికి ఇష్టం లేకపోయింది. మలమూత్రాలు ఎత్తడం దగ్గర నుండి చంటి పిల్లకు చేసినట్టు అన్ని పనులు తల్లిలా చేశాడు. అన్నయ్య అంత కష్టపడుతూ ఉంటే చూడలేకపోయాం మేము. ఎవరి సంసార బాధ్యతల్లో వాళ్ళము తలమునకలై ఉండడం వలన అన్నయ్యకు ఎలాంటి సాయం అందించలేకపోయాం. నాకు ఎప్పుడో చిన్నప్పుడు విన్న మహాభారతంలోని ప్రమద్వర రురుడి కథ గుర్తుకు వచ్చింది.
చ్యవన మహర్షి అప్సరస ఘృతాచీల అనురాగ ఫలితంగా రురుడు జన్మించాడు. విద్య వినయ సంపన్నుడై అందరి మన్ననలు పొందాడు. మేనక విశ్వావసుడను గంధర్వుని ప్రేమ ఫలితంగా ప్రమద్వర జన్మించింది. ఆ బిడ్డ స్థూలకేశ మహర్షి ఆశ్రమంలో పెరిగి పెద్దదైంది. ఒకనాడు స్థూలకేశుని ఆశ్రమంలో ప్రమద్వరను చూశాడు రురుడు. ఆమెను వివాహం చేసుకోవాలని ఆశపడ్డాడు. దానికి అందరూ ఆమోదం తెలిపారు. ఒకనాడు ప్రమద్వర పూలు కోసుకునేందుకు తోటకు వెళ్ళింది. అక్కడ పాముకాటుకి గురై మరణించింది. ఆమెను తిరిగి బ్రతికించుకోవాలని రురుడు ఎంతో బాధపడుతూ ఎలుగెత్తి ముక్కోటు దేవతలను ప్రార్థించాడు ప్రమద్వరను బ్రతికించమని. అతని ఆవేదనను చూసి జాలిపడిన దేవదూత, నాయనా, నీ ఆయువులో సగం ఆమెకు దారపోస్తే ఆమె బ్రతుకుతుంది అని చెప్పాడు. వెంటనే రురుడు పంచభూతాల సాక్షిగా సగమాయువు ప్రమద్వరకు దారపోయడంతో ఆమె బతికింది. అతను చేసిన త్యాగానికి అబ్బురపడుతూ అన్యోన్యంగా అతనితో కాపురం చేసిందట. మా వదిన కోసం అన్నయ్య తన ప్రాణాలనైతే దారపోయలేదు గాని అతని సమయము, శక్తి, సంపాదన అన్నీ వదిన కోసమే వెచ్చించాడు. చివరకు వదిన శరీరంలోని గుండెతో సైతం అన్ని అవయవాలు పనిచేయని స్థితికి చేరుకున్నాయి. నిశ్శబ్దంగా ఆమె తన శారీరక బాధల నుండి విముక్తి చెంది వెళ్ళిపోయింది. అన్నయ్య వాణి వదిన కోసం గుండెలవిసేలా ఏడుస్తుంటే మా అందరి గుండెలు తరుక్కుపోయాయి. ఏం సుఖం అనుభవించాడు ఈ మానవుడు? పెళ్ళయ్యాక ఓ రెండు మూడేళ్లు ఆమెతో ఆనందంగా గడిపాడేమో. దాదాపు ముప్పై ఐదేళ్లు ఆమెకు చాకరీ చేయడంతోనే ఆయన జీవితం తెల్లారిపోయింది అన్నారు సానుభూతిగా. ఆ మాట నిజమే అయినా అన్నయ్యకు వదిన పట్ల గల అనురాగానికి, చేసిన సేవలకు యావత్ స్త్రీజాతి తరపున చేతులెత్తి నమస్కరించాను నేను. మా అన్నయ్య మరో రురుడు అనుకుంటూ. వదిన చనిపోయి ఏడాది తిరగకుండానే తాను వచ్చిన పని పూర్తయినట్టుగా మా అందరినీ విషాదంలో ముంచి మా అన్నయ్య మా వదిన దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంతటితో జయశ్రీ వినిపించిన పెబ్బిలి హైమావతి గారి కథ కార్యేషు యోగి సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.